ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేదానిదదే పదం సమూఢపస్య భాగుం సురే. నమస్కారం. మనకు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ ద్వారా కూడా అనేక ప్రశ్నలు సంధించబడుతున్నాయి. అన్నిటికీ సమాధానం చెప్పాలి. మంచి వాటికైనా సమాధానం చెప్తాను నేను, చెడ్డవాటికి కూడా అంటే తిక్క ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తాను. అది నా ప్రత్యేకత. ఏదో అన్నం తిని చేయి నాకొద్దు, లేదా డాంబికమైన ప్రవర్తన ఇలాంటి దగ్గర లేవు. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా చెప్పాలి. సరే, ప్రస్తాంశంలో మనకి ఒక మంచి విషయం గురించి ఒక వ్యక్తి అడిగినారు మనల్ని, వారి గురించి చెప్పే ప్రయత్నం. అంటే వ్రత సమయాల్లో పాటించవలసిన నియమాలు ఏంటి, అసలు వ్రతాలలో పాటించవలసిన నియమాలు, ఇది అందరిళ్లల్లో తప్పకుండా పాటించేవే. మన అమ్మను, అమ్మమ్మను, నానమ్మను, తాతయ్యలో తప్పకుండా ఈ విషయాలు చెప్తారు మనకి. ఏమని? వ్రతము ఉన్న రోజున ముందు రోజు నుంచే, అంటే కొంతమందికి మాంసాహారం తినేటువంటి వ్యక్తులు ఉంటారు. సో దానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 2 రోజుల ముందు నుంచి వ్రతమైన 2 రోజుల వరకు తర్వాత, అంటే ఏ వ్రతమైనా సరే, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లక్ష్మీనారాయణ వ్రతం కానీ, కొత్త కొత్త వ్రతాలు కానివ్వండి, వరలక్ష్మి వ్రతాలు కానివ్వండి, ఇంకా భాగ్యలక్ష్మి వ్రతాలు కానివ్వండి, ఇంట్లో ఏదైనా యజ్ఞము కానివ్వండి, 3 రోజుల ముందు నుంచి ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని తీసుకురావడం అలాంటివేవి చెయ్యరు. ఈ యజ్ఞం అయిపోయిన తర్వాత, అంటే ఈ వ్రతము కానీ యజ్ఞము కానీ పూజలు ఏమైనా అయిపోయిన తర్వాత 3 రోజుల వరకు కూడా ఏమి తీసుకురారు. ఒక ఉదాహరణకి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్ళి చూడండి ఎలా ఉంటాయో, చాలా పద్ధతి పాటిస్తారు, నియమనిష్టలు బలంగా ఉంటాయి. సరే, కొంతమంది వ్యక్తులు ఉంటారు, దుష్టులు కొంతమంది ఉంటారు అనుకోండి, వేరే విషయం. కానీ అంత నియమనిష్టలు ఉంటాయి. కాబట్టి ఈ 6 రోజులు అంటే పూజ ముందు 2-3 రోజుల ముందు నుంచి 3 రోజుల తర్వాత వరకు, అంటే ఈ వారం రోజులు మొత్తం కూడా ఇంట్లో మాంసాహారం కానీ అలాగే మద్యపానం కానీ ఎటువంటివి చేయకుండా నిష్టగా ఉంటారు. అలాగే మనకి నియమాలు ఏమిటి అని అంటే ఇవి నియమంలో భాగమే. మద్య మాంసాలు భోజనం చేయకపోవడం, దూరంగా ఉండడం వాటికి. అలాగే సాధ్యం కానిది ఒకటి ఉంది, అసత్యం ఆడకుండా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు. నిరంతరము భగవంతుడు సేవ చేసుకోబోతున్నటువంటి ఆనందం, భగవంతుడు చేసిన సేవ గురించి ఆలోచించడం, ఈ రెండు కూడా మనలో ఉన్నప్పుడు మనం చాలా ఆనందంగా ఉంటాం. సో ముఖ్యంగా ప్రస్తుతానికి మనకి నియమాల విషయంలోకి వస్తే మాంస మద్యపానాలకు దూరంగా ఉండడం, అసత్యం ఆడకపోవడం, అలాగే పూజ రోజున పూజకు ముందు రోజుగా మనము ఇంటిని చాలా బాగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో ఎక్కడ కూడా బూజు ఉండకుండా చూసుకోవాలి. ఇంటికి చూరుకి బూజు పడుతుంది కదా, ఎక్కడ కూడా బూజు ఉంచుకోవాలి. కిటికీల దగ్గర నుంచి మొదలు పెడితే టాయిలెట్స్ కూడా శుభ్రంగా ఉండాలి.
పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉండాలి. ఇంటికి ముందు రోజుగా కూడా రేపు వ్రతం అనుకుంటే, యజ్ఞం అనుకుంటే ఈ రోజున మనం ఇంటికి శుభ్రం చేసుకొని అలికి ముగ్గులు పెట్టుకోవాలి. మామిడి తోరణాలు, అలాగే మనం తప్పకుండా పూల అలంకారం, సింహద్వారాలకి పూల అలంకారం చేసుకోవాలి. పూజాస్థలాన్ని బాగా అలంకరించుకోవాలి. ఎంతటి చక్కగా అలంకరించుకుంటామో అంతటి చక్కటి లక్ష్మీ సౌభాగ్యం మన ఇంట్లో ఉంటుంది. కాబట్టి ఇంట్లో చూరు కింద బూజు, పిచ్చుకల గూళ్ళు, చచ్చిపోయినటువంటి ఎలుకలు, కప్పల మేళలు ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నప్పుడు పగిలిపోయిన సీసాలు, పగిలిపోయినటువంటి పెంకులు, పనికిరానటువంటి వస్తువులు ఇంట్లో ఉండకూడదు. ఇవన్నిటినీ మనం తీసి బయటపడేయాలి. అప్పుడే లక్ష్మి స్థిరంగా మన ఇంట్లోకి వస్తుంది. పనికి మాలవి అంటే పనికొచ్చేవి అంటే రేపు మీ కొడుక్కి బారసాల కోసం పనికొచ్చే వస్తువులు పెట్టకండి. 25 సంవత్సరాల తర్వాత మీ కొడుక్కి మనవడికి పనికొచ్చేటువంటి అవన్నీ కూడా పెట్టకండి. వాళ్ళకప్పుడు కొనొచ్చు. కానీ అలాంటివి అంటే దూరపు చూపక్కర్లేదు, అది మహా ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే ముందు రోజున మనం ఇవన్నీ శుభ్రం చేసుకొని అలంకారం చేసుకొని పూజా సంబంధించినటువంటి పాత్రల్ని కూడా శుభ్రంగా తళతళ మెరుస్తూ ఉండాలి. విమ్ సబ్బుతో మంచిగా బ్రహ్మాండం తోమేసి అంటే నీట్గా పెట్టుకోవాలి. కలశాలు కానీ అవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. పెట్టుకొని మంచి వస్త్రాలు. ఇంకా పూజ రోజున మనం తప్పనిసరిగా సూర్యోదయానికి పూర్వం లేవాలి. లేచి స్నానం అంతా పూర్తి చేసుకోవాలి. అభ్యంగన స్నానం, మంచిగా బ్రహ్మాండ తలంటు పోసుకోవాలి. మంచి అలంకారం, ఆడపిల్లలు లక్ష్మీ రూపంగా తయారు కావాలి. ఉన్నటువంటి ఆభరణాలు 1 గ్రామ్ గోల్డో లేకపోతే ఇంకొక నిజమైన గోల్డో అయినా సరే బ్రహ్మాండంగా ఎంచుకోవాలి. మన వస్తువులు మనం అలంకరించుకోదు ఎట్లా? మన ఇంటి లక్ష్మీదేవి అలంకరించాలి. ఆడపిల్లల్ని పిలవాలి, ఆడపిల్లల్ని భర్తని పిలవాలి. ఇక్కడ పెద్దవాళ్ళు, భర్తలు లేని పెద్దవాళ్ళు కూడా ఉంటారు. తప్పకుండా వాళ్ళ ఇంట్లో ఉండాల్సిందే. మన ఇంటికి రావాలి, అందరినీ ఆహ్వానించాలి. ఎందుకంటే ఆ పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. అలా తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సూర్యోదయానికి ముందే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని అలంకారం చేసుకొని, మగపిల్లవాడు కూడా మంచిగా ధోతి కట్టుకోవచ్చు, లేదా మంచిగా లుంగి కట్టుకోవచ్చు. తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి, ధవళ వస్త్రాలు ధరించాలి. మంచిగా భస్మం పెట్టుకోవాలి, అడ్డనామాలు కానీ తిలకం కానీ బ్రహ్మాండంగా పెట్టుకొని పూజాస్థలం కల్లా ఆ రోజు మొత్తం కూడా అనవసరపు మాటలు మాట్లాడద్దు. సరదాగా ఉండాలి, సరదాగా ఉండాలి, అందరితో చాలా సరదాగా ఉండాలి. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. ఇంటికి వచ్చిన వాళ్ళని నవ్వుతూ ఉండాలి. అతిథి మర్యాదలు కూడా బ్రహ్మాండం చేయాలి. అతిథికి ఇష్టమైనటువంటి భోజనం పెట్టాలి. సాత్విక భోజనమే సుమా. అటువంటి మంచి, అందుకే 2 రకాల వంటలు, 2 రకాల కూరలు, ఒక పప్పు చారు, అలా బ్రహ్మాండమైనటువంటి పదార్థాలు, బూరెలు గారెలను చేసి పెడుతుంటారు. అలా చేసి పంతులు గారి సమక్షంలో ఆ ఏదైతే యజ్ఞమో వ్రతమో చేసుకుంటున్నామో అది నిర్విఘ్నంగా పరిసమాప్తం చేసుకోవాలి. కుటుంబ సభ్యులందరితో కలిసి ఉండాలి.
మంగళహారతి తీసుకోవాలి. స్వామివారికి మంగళహారతి పట్టాలి, కూర్చున్న వారికి కూడా ఆడపిల్లలు మంగళహారతి పట్టాలి. స్టవ్ను కూడా శుభ్రంగా అలకాలి, స్టవ్ను కూడా శుభ్రంగా చేసుకోవాలి, దాన్ని కూడా బొట్లు పెట్టాలి. అలాగే ఆ పూజ రోజు కూడా ఇంట్లో పాలు పొంగితే ఇంకా విశేషం. అంటే తనకు తానుగా పొంగితే మంచిది, మనం కావాలని పొంగించక్కర్లా. గృహప్రవేశంలాగా మనం పాలు పొంగించాల్సిన అవసరం లేదు, కానీ పాలు పొంగితే మంచిదే, విశేషమే. కాబట్టి ఇలా మనము అన్ని రకాలు వంట చేసుకొని భగవంతునికి సమస్త పదార్థాలు, మనం వండినటువంటి పదార్థాలు ఏవైతే మనం తినబోతున్నామో అవన్నీ ముందుకు స్వామివారికి నివేదన చేయాలి. స్వామివారికి ధూప దీప నైవేద్యాలు చేసిన తర్వాత మంగళహారతులు ఇచ్చి మనం కూడా మంగళహారతి తీసుకొని వస్త్రాలు ఇచ్చిపుచ్చుకోవడం చేసుకొని సహపంక్తి భోజనం చేయాలి. సహపంక్తి భోజనం అందరితో కలిసి ఆనందంగా భోజనం చేయాలి. అయిపోయిన తర్వాత కూడా కానీ భోజనాలు అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలం ఇవ్వాలి. మంచి తాంబూలం 2-3 తమలపాకులు వేసి అందులో కాస్తంత మిఠాయి లాంటిది వేసి హాయిగా మంచి తాంబూలం ఇచ్చి వారు వెళ్తున్నప్పుడు మళ్ళీ వారికి కాసిన్ని మజ్జిగను, లేదా వారికి కాసిన పాలో, లేదా కాఫీయో, లేదా టీ పదార్థమో వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చేసి పెద్దవాళ్ళందరి ఆశీస్సులు తీసుకోవాలి. పిల్లలందరినీ కూడా హక్కును చేర్చుకోవాలి. తమ్ముడు పిల్లలు, అన్నయ్య పిల్లలు, అన్న వదినలు, అమ్మా నాన్నలు, తాతయ్యలు, మామయ్యలు, అందరికి కూడా మేనత్తలు, మేనమామలు, అందరి సమక్షంలో కూడా అందరి ఆశీర్వాదం తీసుకోవాలి. పిల్లలందరికీ చెప్పాలి, కుడి కాలు మీద కుడి చేయి పెట్టి ఎడమ కాలు మీద ఎడమ చేయి పెట్టి నమస్కారం చేసుకోమని చెప్పాలి. ఇలా పెట్టాలి. కుడి చేయి పైకి కుడి కాలు మీద, ఎడమ చేయి ఎడమ కాలు పెట్టి వారికి నమస్కరించాలి. అలా చేసి వారి ఆశ తీసుకొని స్వామివారికి మళ్ళీ సాయంకాల సమయంలో కూడా దీపం వెలిగించాలి. అంటే పంతులు గారు ఉద్వాసం చెప్తారు. స్వామివారు యజ్ఞేన యజ్ఞం యజంత దేవాస్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమాన సదంతే ఎత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః యథాస్థానం ప్రవేశ్యామి ఆయన చెప్తాడు, కదిలిస్తాడు. అయినా సరే మండపం ఉంటుంది కదా, కాబట్టి అక్కడ మండపం దగ్గర మళ్ళీ సాయంకాలం పూట దీపం వెలిగించి సాయంకాలం పూట మంచిగా సరదాగా ఉండాలి. అలాగే భగవంతుని యొక్క కీర్తన చేయాలి, పాటలు పాడాలి, కీర్తన చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా వచ్చి కూర్చుంటుంది. ఆ లక్ష్మీనారాయణ స్వామి కానీ, అలాగే పార్వతీ పరమేశ్వరుడు కానీ, బ్రహ్మ సరస్వతులు కానీ వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలా రోజు మర్నాడు మొత్తం మళ్ళీ ఆ మండపాన్ని ఉద్వాసం చెప్పేసి ఆ పదార్థాలన్నీ బ్రాహ్మడికి వాస బ్రాహ్మడికి ఇచ్చేసి మనం వండుకోవాల్సి వండుకొని మళ్ళీ నమస్కారం చేసుకొని ఆ 2-3 రోజులు కూడా ఎటువంటి ఊళ్ళకి వెళ్లకుండా, అంటే కొంతమంది పూజ అయిన మర్నాడు మనకి ఏదైనా అంటే మన వాళ్ళు ఎవరైనా అకస్మాత్తుగా కాలం చేస్తే వాళ్ళని తప్ప, నా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ కాలం చేశారు, నా ఫ్రెండ్ వాళ్ళ మేనమామ కాలం చేశారు, అక్కడికి వెళ్తాను, వెళ్ళకూడదు. శుభకార్యమైనటువంటి మరునాడు మనం అటువంటి కార్యక్రమాలకి అంటే మన బంధువులుగా మనకు మైలపడుతున్నప్పుడు తప్పకుండా వెళ్ళాల్సిందే. అలాగే మన ఆత్మీయులు అంటే మన దగ్గర వాళ్ళు, బంధువులు, రక్త సంబంధులప్పుడు తప్పకుండా అందులో పాలు పంచుకోవాల్సిందే. కానీ ఎవరో మన ఫ్రెండ్ వాళ్ళ మేనమామ, మేనత్త, మేనమామ పోయినప్పుడు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అది ధర్మం కాదు, అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. కొంతమంది పురాణవేత్తలు చెప్పారండి, ఒక ఆయన చెప్పాడు మనిషికి మనిషి సాయం చేసుకోరా అంటే ఈ కలియుగంలో అంతట్లేదండి. ధర్మం ఏం చెప్తుందో అది పాటించాలి. 2 రోజుల వరకు పూజ అయిన తర్వాత 2 రోజుల వరకు కూడాను అనవసరమైనటువంటి కార్యకలాపాలకు వెళ్ళకూడదు, శ్మశానానికి వెళ్ళకూడదు, అదంతే, అది రూల్ పాటించాల్సిందే.
ఎవడో చెప్పాడు పురాణవేత్త, ఆయన చాలా పురాణాలు చెప్పాడు, ఆయన చెప్పాడంటే వెళ్తాం, వెళ్ళకూడదు, అది మంచిది కాదు, నష్టాన్ని కలిగిస్తుంది. మన ఆత్మీయులు పోయినప్పుడు తప్పకుండా వెళ్ళాల్సిందే, వారికి మనం సమస్త సేవలు చేయాల్సిందే, అక్కడ అన్ని సేవలు చేయాల్సిందే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇటువంటి నియమాలు పాటిస్తూ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని స్వామివారి సంకీర్తన చేసుకుంటూ ఆనందమయ సుఖజీవనాన్ని, శుభాన్ని తప్పకుండా పొందుకోవచ్చు. ఇటువంటి పద్ధతులు, నియమాలు పాటిస్తూ వ్రతము కానీ, యజ్ఞము కానీ, పూజ కానీ, పునస్కారం కానీ ఏదైనా చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందుకోవడమే పూజ యొక్క పరిపూర్ణమైనటువంటి తత్వము. తెలుసుకొని మీరందరూ కూడా శుభ ఆర్థిక ఆనంద యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. ఇంత మంచి విషయాన్ని చెప్పాను కదా, మరి మీకు వెంటనే సమస్యకి పరిష్కారం చెప్పినప్పుడు మరి 10 మంది చేత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి కదా. అటువంటి బాధ్యత మీరు వెంటనే తీసుకొని ఈ యొక్క ఛానల్ని ఇంకా వృద్ధిలోకి తీసుకెళ్తారని కోరుకుంటూ నమస్కారం.